రండి వచ్చి బోన్ చేయండి ఆకలిగా లేదు నువ్వు తినే రేయ్ నువ్వైనా తింటావా నేను ఆల్రెడీ పార్టీలో తినేసి వచ్చా మానేయండి తిండి అమ్మకి చెప్పే వెళ్ళాను కదా నా పార్టీకి ఐ జస్ట్ అడ్జస్ట్ గెట్ కెట్ సమ్ టైమ్స్ రేయ్ నీకు ఇష్టమని సాంబార్ రైస్ చేశాను ఆకలి లేకపోయినా తిను యాశాలే మాక అమ్మ నాకు అసలు అర్థం కాదు నాన్న ఇప్పుడే తిట్టింది మళ్ళీ ఫుడ్ అంట మెంటల్ అమ్మలు అంతేరా మెంటలే మనకి తిండి పెడతారు మనతోనే తిట్లు తింటారు ఏమనుకోలే వాళ్ళు అంతేరా గొడవ పడేది మనతోనే మన మంచి కోసమే మనం దాన్ని చేదస్తాం అనుకుంటాం వాళ్ళు దాని బాధ్యత అనుకుంటారు కరెక్ట్ యు నో సంథింగ్ ఇంట్లో అమ్మో నాన్నో తాతయ్యో నాన్నమ్మో లేకపోతే ఇంకెవరు అడుగుతారు రామని తిన్నావా ఉన్నావా అని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు తెలియదురా రేపు అనుకో వాళ్ళు మనతో ఉన్న ప్రతి క్షణం చాలా విలువైందిరా ట్రెషర్ నాన్న ఇందాక అమ్మ సడన్ గా తిట్టేసిందని తిడతారా పెద్దవాళ్ళు వాళ్ళు తిడతారు పడతాం ఏమైంది ఈగో ఎందుకు మనకి అన్నది మనవాళ్ళేగా మన కోసమేగా అవి ఉన్నంత వరకేరా వాళ్ళ చిన్న పిల్లలు వాడు పోతే మన బాల్యం కూడా వాళ్ళతో తీసుకుపోతారు